హే గైస్, ఈరోజు పది పదకొండు గంటలకి, ఈరోజు అంటే ఏప్రిల్ ముప్పై రెండు రెండు వేల ఇరవై ఐదు. ఓకే, ఈరోజు zoo June twenty twenty five quota శ్రీవారి సేవ రిలీజ్ చేస్తున్నారు కదా, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ వీడియో ఇది. ఓకే, ఈసారి కొద్దిగా ప్రాసెస్ చేంజ్ అయింది. ఏంటంటే ఇంతకుముందు శ్రీవారి సేవ dot Tirumala dot O R G website నుంచి మనం చేసేవాళ్ళం ఒకటి. ఓకే, ఇప్పుడు వెబ్సైట్ మార్చారు. మనం ఎక్కడైతే మనము దర్శనం టికెట్ మూడు వందల రూపాయల దర్శనం కానీ లేకపోతే ఆర్జిత సేవలు కానీ అన్నీ మనం బుక్ చేసుకుంటున్నాం కదా, అదే వెబ్సైట్ నుంచి ఇప్పుడు శ్రీవారి సేవ కూడా మనం బుక్ చేసుకుంటాం. ఓకే, దానికి సంబంధించిన యాప్ కూడా ఉన్నది కదా, T T Devasthanams dot T T Devasthanams app, లేదంటే T T Devasthanams dot A P dot gov dot in ఇది వెబ్సైట్. ఓకే, ఈ రెండిట్లో దేని నుంచైనా కూడా మనం శ్రీవారి సేవ బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ అనేది టీటీ దేవస్థానమ్స్ యాప్ అనేది మీకు ఆండ్రాయిడ్లోనూ ఉన్నది, అలాగే గూగుల్లోనూ ఉన్నది, సారీ యాపిల్లోనూ ఉన్నది, యాప్ స్టోర్లో కూడా. ఓకే, సో మీరు మీరు ఏ మీరు వాడే ఫోన్ని బట్టి మీరు యాప్ ఇన్స్టాల్ చేసేసుకోండి, ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. ఓకే, నేను యాప్ నుంచి చూపిస్తాను ఏం చేయాలనేది. ఓకే, టీటీ దేవస్థానమ్స్ యాప్ నా స్క్రీన్ మీద ఉంది కదా, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓపెన్ అయిన తర్వాత మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. ఓకే, మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అంటే మీ ఫోన్ నెంబరు ఓటీపీ, పాస్వర్డ్ ఏమి ఉండదు. మీ ఫోన్ నెంబరు, మీ ఫోన్కి వచ్చిన ఓటీపీ. ఓకే, దాంతో లాగిన్ అవ్వండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి డైరెక్ట్గా నా నేమ్ చూపిస్తుంది. చూసారా పైన నమస్కారం సాయి అంటే సాయి రమేష్, వాళ్ళు ఫస్ట్ లెటర్ ఫస్ట్ వర్డ్ తీసుకున్నారు సాయి అని. ఓకే, నేను ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉన్నాను కాబట్టి నన్ను లాగిన్ అడగలేదు. మీరు ఫస్ట్ టైం లాగిన్ అయ్యేట్లయితే మిమ్మల్ని లాగిన్ అడుగుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో మీరు చూస్తే పిల్గ్రిమ్ సర్వీసెస్ అని ఉంది కదా ఆప్షను. ఈ పిల్గ్రిమ్ సర్వీసెస్ నేను ఆల్రెడీ శ్రీవారి సేవ ఓపెన్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ పైన ఇది కనిపిస్తుంది. ఒకవేళ మీకు కనబడలేదు అనుకోండి, వ్యూ ఆల్ వ్యూ ఆల్ అని కొడితే మీకు పైన ఇక్కడ ఇప్పుడు అన్నీ కూడా ఇంతకుముందు అన్నీ ఒకేసారి వచ్చాయి, ఇప్పుడు వాళ్ళు డిఫరెంట్ చేశారు. సేవలు, పిల్గ్రిమ్ ఫెసిలిటీస్ అని, దర్శనమ్స్ అని, అదర్ సర్వీసెస్ అని డిఫరెంట్ సెక్షన్స్గా పెట్టారు. ఇప్పుడు ఈ అదర్ సర్వీసెస్లోకి వెళ్తే కింద లైన్లో శ్రీవారి సేవ అని ఉంది చూడండి. ఓకే, నాకు నా నా స్క్రీన్లో కింద లైన్లో ఉన్నది శ్రీవారి సేవ, మీకు వేరే రకంగా ఉండొచ్చు, చదవండి. ఓకే, చూస్తే మీకు అర్థమవుతుంది శ్రీవారి సేవ. సో నేను అది ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వెళ్ళిన తర్వాత ప్రస్తుతం మనకి యాప్లో మనకి ఓన్లీ ఇంగ్లీష్ ఆప్షనే ఉంది. ఓకే, అది ఇంగ్లీష్, మనకి ఇంతకుముందు కూడా వెబ్సైట్లో ఇంగ్లీష్ అనే ఉండేది. ఓకే, దీంట్లో మీకు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. ఓకే, చదువుకుంటూ కిందకి వెళ్ళండి. ఓకే, ఎట్లా బుక్ చేసుకోవాలి, ఎవరు ఎలిజిబుల్, ఏమేమి అప్లోడ్ చేయాలి, ఏ టైప్ ఆఫ్ సేవలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఇందులో రాశారు. సో మీరు ఇవన్నీ చదువుకొని అట్లా కిందకి వెళ్ళండి. కిందకి వెళ్ళి మీ డిక్లరేషన్ ఇవ్వాలి.
ఓకే, ఇది డిక్లరేషన్ ఇవ్వాలి కింద. ఆ తర్వాత మీకు ఇండివిజువల్ సేవ కావాలా, టీమ్ బుకింగ్ కావాలా, గ్రూప్ బుకింగ్ కావాలా. గ్రూప్ బుకింగ్ అంటే ఇంత ముందు లాగానే టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఒక టీంలో. ఓకే, ఇండివిజువల్ అంటే సింగిల్ పర్సన్, మీకు ఎట్లా కావాలంటే అట్లా. ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏమిటి అంటే ఇక్కడ శ్రీవారి సేవ దాంట్లో ఇంతకుముందు మీరు మీ ప్రొఫైల్లో మీ పేరు, Aadhaar number, phone number, date of birth, మేలా ఫీమేలా, మీ మీ అడ్రస్, ఇంతవరకు మీరు మెయిన్గా ఎంటర్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అవన్నీ ఎంటర్ చేయాలి. దానితో పాటుగా మీ ఫోటో ఒకటి అప్లోడ్ మీ ఫోటో కూడా ఒకటి అప్లోడ్ చేసుకోవాలి. ఓకే, మంచి photo, latest photo, passport size photo, one M B కన్నా చిన్నది ఉండాలి. ఓకే, ఈ ఫోటోని మీరు అప్లోడ్ చేసుకోవాలి. వన్ ఎంబీ దాటితే మళ్ళీ అప్లోడ్ అవ్వదు. సో ముందే ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకే, వన్ ఎంబీ సైజు లోపల ఉండాలి, సైజు వన్ ఎంబీ కన్నా చిన్నది ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నేను అన్నిసార్లు స్ట్రెస్ చేస్తున్నాను. ఓకే, అది లేకపోతే ఫెయిల్ అవుతుంది. సో ఆ ఫోటో మీ మీ ఫోటో మీరు అప్లోడ్ చేయాలి. ఓకే, ఈ ఈసారి మీ మనకి ఇంకా ప్రొఫైల్ క్రియేట్ చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి మీకు బుకింగ్ కూడా తొందరగా అవుతుంది. టీమ్ బుకింగ్ కన్నా కూడా ఇండివిజువల్ బుకింగ్ తొందరగా అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే టీమ్ బుకింగ్ అంటే మీరు పది నుండి పదిహేను మంది డీటెయిల్స్ అన్నీ మళ్ళీ మీరు అప్లోడ్ చేయాలి కదా. ముందు నుండి మనకు ఆప్షన్ ఇవ్వాల, ఆ బుకింగ్ అప్పుడే ఎంటర్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాడు. సో ఈ ప్రొఫైల్ అంతా మనం క్రియేట్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఇండివిజువల్ బుకింగ్ చేసేసుకోండి, టకటక అయిపోతుంది. ఓకే, టీమ్ బుకింగ్ మీకు అవుతుంది అనుకుంటే టీమ్ బుకింగ్ అయినా చేసుకోండి, అది మీ ఇష్టం, మీ మీ comfort zone. Okay, for example నేను ఇండివిజువల్ బుకింగ్ సెలెక్ట్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్లై శ్రీవారి సేవ అన్నారు. ఈ అప్లై శ్రీవారి సేవలోకి వచ్చిన తర్వాత జూన్, ఇప్పుడు జూన్ కదా వదిలేది, సో అది చూపించాడు మంత్. మనకు కావాల్సిన సేవలు ఏంటి. ఓకే, ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి. శ్రీవారి సేవ తిరుమల మేలు ఫీమేల్ చూపించాడు. ఇది జనరల్ సేవ, మనకి ఎప్పుడు ఉండే జనరల్ సేవ, తిరుమలది జనరల్ సేవ. అలాగే సెకండ్ ఆప్షన్ పర పరకామణి సేవ తిరుమల ఎంప్లాయీస్ బ్యాచ్ ఏ, అలాగే పరకామణి సేవ తిరుమల ఎంప్లాయీస్ బ్యాచ్ బి. ఇదేంటంటే ఇప్పుడు మనకు ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు ఎంప్లాయీస్ వస్తున్నారో పరకామణి సేవకి, అంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, గవర్న సెంట్రల్ గవర్నమెంట్ కానీ, లేకపోతే bank employees, any any type of government P S Us కానీ, లేకపోతే ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ కానీ, ఎవరైనా కానీ మన ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వాళ్ళ ఆప్షన్ అది, అది మారలేదు. ఇరవై ఐదు నుండి అరవై ఐదు మధ్యలో ఎవరైనా రావచ్చు. ఓకే, నవనీత సేవ, నవనీత సేవ తిరుమల ఫీమేల్ ఓన్లీ. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోండి మీరు, పరకామణి సేవ మేల్ మాత్రమే, ఆడవారిని తీసుకోరు. పరకామణి సేవ హుండీల సేవకి ఓన్లీ మగవారినే తీసుకుంటారు. ఇక్కడ మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఈసారి మార్చింది ఏంటి అని అంటే, ఇప్పుడు వరకు కూడా పరకామణి సేవకి ఓన్లీ ఎంప్లాయీస్ని తీసుకుంటున్నారు కదా, దానితో పాటుగా ఇప్పుడు పదో తరగతి పాస్ అయిన వారిని కూడా తీసుకుంటున్నారు. మగవారిని పరకామణి సేవకి పదో తరగతి పాస్ అయినా కూడా రావచ్చు అని చెప్తున్నారు. ఆ ఆప్షన్ ఇది. ఇదేంటంటే పరకామణి సేవ Tirumala general male batch A, అలాగే పరకామణి సేవ Tirumala general male batch B. Okay, మీరు టెన్ మీకు ఇప్పుడు ఎంప్లాయీ కాదు, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ జనరల్ సేవ బుక్ చేసుకోండి. ఓకే, పరకామణి సేవ తిరుమల జనరల్ అది సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్. ఓకే, దాంతోపాటుగా మనకి ఇప్పుడు ఎట్లయితే ఉన్నదో స్పెషల్ సర్వీసెస్ ఉన్నది కదా, అదే మేల్ మేల్ వాళ్ళకి స్పెషల్గా ఇస్తున్నారు కదా, ఆ ఆప్షను. దాని కింద ఇప్పుడు ఈ నెల నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తుంది ఏంటంటే సీనియర్ సేవక్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు. సీనియర్ సేవక్ పదిహేను రోజులు కంటిన్యూస్గా అక్కడే ఉండి చేసుకోవచ్చు, లేదంటే థర్టీ డేస్ అంటే వన్ మంత్ అక్కడే ఉండి చేసుకోవచ్చు, లేదంటే నైంటీ డేస్ కంటిన్యూగా మూడు మూడు నెలల పాటు అక్కడే ఉండిపోయి మనం సేవ చేసుకోవచ్చు. అది మీ ఓపిక, మీకున్న టైంని బట్టి, మీ అవకాశాన్ని బట్టి, మీకు టైం ఉంటే వెళ్ళి ఈ ఆప్షన్స్లో మూ ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని, అంటే పదిహేను రోజుల, ముప్పై రోజుల, తొంభై రోజుల అనేది చూసుకొని మీరు సేవకు వెళ్ళచ్చు. ఓకే, అలాగే అది ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే సీనియర్ సేవకు అది సపరేట్గా రిజిస్ట్రేషన్ ఉండేది ఆఫ్లైన్లో. అది టెంపుల్ వాళ్ళు మీకు ఫోన్ చేసి పిలవటమో, లేకపోతే మీరు టెంపుల్ వాళ్ళని అడిగి వెళ్ళటమో ఇట్లా ఏదో ఒకటి జరిగేది. ఓకే, ఇప్పుడు దాన్ని ఆన్లైన్ చేసేసారు. ఇప్పుడు మన సేవ వాళ్ళు పెరగనియండి, లేకపోతే అక్కడ దర్శనానికి వచ్చే వాళ్ళు పెరగనియండి, రిక్వైర్మెంట్ ఎక్కువైపోయింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్ చేసేసారనమాట. అందరికీ ఆప్షన్ ఇచ్చేసారు, అది ఎవరైనా రావచ్చు. ఫార్టీ ఫైవ్ నిండాలి ఆ పైన, ఓకే, సెవెంటీ లోపు ఉండాలి మగవారికి మాత్రమే. I take it back, అది మగవారు ఆడవారు ఎవరైనా వెళ్ళొచ్చు అనుకుంటా. ఓకే, అది ఒకసారి కనుక్కుందాం. నెక్స్ట్ శ్రీవారి సేవ Tirupati both male and female, అలాగే శ్రీవారి సేవ Tirupati special services male only. Okay, ఇవి ఆప్షన్స్. మీకు కావాల్సిన సెలెక్షన్ చేసుకొని మీ డేట్ సెలెక్ట్ చేసుకొని ఫాలో అయిపోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీవారి సేవ తిరుమల స్పెషల్ సర్వీసెస్ మేల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నా. ఓకే, ఇది ప్రస్తుతానికి ఇంకా వాళ్ళు వదలలేదు కదా, సో వదలలేదు కాబట్టి మనకి ఇక్కడ గ్రే ఉన్నది. ఇక్కడ వాళ్ళు వదిలితే దాన్ని బట్టి ఆ డేట్ అవైలబిలిటీని చూసుకుని మీకు కావాల్సిన డేట్ నొక్కేసి కంటిన్యూ నొక్కండి. ఓకే, కంటిన్యూ నొక్కితే నెక్స్ట్ మీ ప్రొఫైల్ సెక్షన్కి వెళ్తుంది, అవన్నీ అప్లోడ్ చేసుకుంటారు. ఇంకా స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. ఓకేనా? ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటి అని అంటే శ్రీవారి సేవ అనేది పూర్తిగా ఉచితం అండి. మీరు మీ అంతటా మీరు చేసుకోవడం. ఇప్పుడు ఎవరి చేతుల్లో ఫోన్ లేకుండా ఉన్నది చెప్పండి? మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోలేరా? యాప్ యూజ్ చేయలేరా? ఓకే, నిజంగానే మీరు చేయలేని పరిస్థితి ఉన్నది, మీకు నిజంగానే తెలియదు అనుకుందాం. మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఉండొచ్చు, అంటే మీ మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరో ఒకరు ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఫోన్ ఎట్లా వాడాలనేది తెలుసు.
ఓకే, సో మీరు ఎవరో ఒకరు మీ వాళ్ళ చేత చేయించుకోండి, అంతేగాని బయట వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. దయ ఉంచి బయట వాళ్ళని డబ్బులు ఇచ్చి మా మా దగ్గర డబ్బులు తీసుకోండి, సేవ చేయండి, నాకు సేవ బుక్ చేయండి, ఇవన్నీ అసలు మీరు ఎంకరేజ్ చేస్తేనే కదండి వాళ్ళు చేసేది. మీరు డబ్బులు ఇస్తుంటేనే కదా వాళ్ళు తీసుకునేది. మేము డబ్బులు ఇవ్వము, మేమే చేసుకుంటామని మీరు చేసుకోండి, ఎవరు వస్తారండి ఇట్లా? ఇంకా మీరంతటి మీరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఓకే, మీ అంతటి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు.